Hi friends, welcome back Golu channel. ఇది కో ఖత్తర్లో సంత. ఇది ఖత్తర్లో ఇచ్చేది గొర్రెలు ఫ్రీగా ఇస్తారనమాట. ఖత్తర్లో వాళ్ళకి ఎవరి దగ్గర ఐడి ఉంటే వాళ్ళకి ఇస్తారనమాట. ఓ రెండు ఇస్తారు, ఒక ఇంటికి రెండు గొర్రెలు ఫ్రీ. చూడండి, మా బావ వెతుకుతున్నాడు మంచి మగ గొర్రెల కోసం, పొట్టెల కోసం వెతుకుతున్నాడు. ఇవన్నీ ఇక్కడ ఆడవి, ఆడ పొట్టెళ్ళు. ఇక్కడ పోయి ఇప్పుడు మా కపిల్ ఎత్తుకొని వస్తాడు. ఇంకా చూడండి, ముప్పై కేజీలు ఉంటుంది. మన ఎక్క ఏంది చూడు మామ. బక్రీద్కి అంతా ఫ్రీ ఇస్తాను వాళ్ళకి. ఈ రెండు పట్టుకొని వచ్చినాడు మా బాబా. చూడండి, తెల్లది ఒకటి, నల్లది ఒకటి. సుమారు ఉంటాయి రెండు కలిపి ఒక అరవై కేజీలు ఉంటుంది మామ. భయమేలే పండక్కి. అక్క వాంచి పారదెంగుదాం. ఇంకా బండ్లో కట్టుకొని పోతున్నాం చూడండి. ఇంకా తీసుకొని వచ్చి వదిలేసినాం ఈడ జంగల్లో. ఇది అడవి మామ. అడవిలో మొత్తం ఈడ ఆల్రెడీ గొర్రెలు ఉన్నాయి వీళ్ళకి. మైనా అయినా కూడా మా కపిల్ తీసుకొని వచ్చి ఈడ రెండు వదిలేసినాడు. చూడండి, నల్లది ఉరుగుతుంది అంతా. అత్యాశ ఎక్కువ వీళ్ళకి. ఏం చేస్తారు, మొత్తం గొర్రెలే మామ.